శ్రీ మాత్రే నమః. ఈ రోజు వీడియో మనము ఆంజనేయ స్వామికి అప్పాల మాల ఎలాగా తయారు చేయాలో చూద్దామండి. మనము అప్పాల సామాగ్రి ఒక గిన్నె, కొలతకు మనం ఏదైనా పర్వాలేదు, గ్లాస్ అయినా పర్వాలేదు, కప్పు అయినా పర్వాలేదు, మనం ఏ కొలత తీసుకున్నా దాంతోనే వాడుకోవాలండి. యాలక పొడి, నెయ్యి, బెల్లం, బియ్యపిండి అండి, వాటర్. ఇప్పుడు చూద్దామండి. ఇక గిన్నె మనం పొయ్యి మీద పెట్టుకోవాలండి. అక్కడ టాప్ చేసి కొలతలండి. బెల్లము 2 కప్పులు, బియ్యపిండి ఇదే కప్పుతోన 3 కప్పులు, వాటర్ కూడా ఇదే కప్పుతోన 3 కప్పులు. ఒక బెల్లము వేస్తున్నానండి. ఇప్పుడు 2 కప్పుల బెల్లం, వాటర్ 3 కప్పులు. 3 కప్పులు. ఈ బెల్లము కరిగినంత వరకేనండి, పాకం అవసరం లేదు, మామూలు కరిగినంత వరకే. ఇది 3 కప్పులు ఒక గిన్నెలో ఇలా కొలిసి పోసుకుందామండి. 3 కప్పులు అండి. ఇక చూడండి, ఇలా ఒక మామూలు బెల్లం కరిగేంత వరకే పెట్టుకోవాలి, దీనికి పాకం అవసరం లేదండి. ఇదిగోండి బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు పిండి ఇందులో వేసి కలుపుకోవడం అండి. కొంచెం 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 ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలండి. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందామండి. కొంచెం యాలకుల పొడి, ఇది ఒక ప్లేట్లో వేసుకొని మనము నీట్గా కలుపుకోవాలండి. అంతే. ఇక గిన్నెలో ఇలా కలుపుకొని మనము ఒక ప్లేట్లో ఇలా వేసుకోవాలండి పిండిని అంటామండి. చాలా వచ్చింది.
ఇదిగోండి, ఇలాగ వేసుకున్నాం కదండి. మనం ఇది చపాతి పిండిలాగా ఇలా కలుపుకోవాలి. ఇలాగ చేసుకోవాలండి. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలు చేసిన అప్పాలు చేసుకోవాలండి. ఇలాగ ఇలా రౌండ్ వచ్చినట్లు ఇలా చేసుకోవాలండి. అన్నీ ఇలాగ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ మనము ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఇవి చూద్దాం ఇప్పుడు. ఇగో అన్నీ ఇలాగ చేసుకోవాలండి. ఇలా కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకొని మన ఆయిల్ మనం వేపుకోవడానికి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత మనము హైలో పెట్టుకోకూడదండి, సిమ్లో పెట్టుకొని ఈ అప్పాలని వేపుకోవాలి. ఇందాక ముద్ద కదండి, ఇవి 108 అప్పాలు చేశానండి. ఇవి మనం ఆయిల్లో వేపుకుందాం. చూడండి, ఇలాగా సిమ్లోనే వేపుకోవాలండి. ఇవి ఆంజనేయ స్వామికి మనం తమలపాకులు అయినా మనం 108 తమలపాకులతో 108 అప్పాలు మనం మాల కట్టుకొని స్వామికి కూడా మనం ఫోటోకు వేసుకోవచ్చండి. ఇలాగా కొంచెం రంగు వచ్చిన తర్వాత తీసుకుంటే బాగుంటాయండి. ఇదిగో చూడండి, ఇదిగోండి, ఈ రంగు వచ్చేంత వరకు వేపుకోవాలండి మనం. ఇది మామూలుగా పొడి పిండి అండి, ఇంట్లో మనం వాడుకునే పిండితోనే ఈ అప్పాలు చేసుకోవచ్చండి. ఇది తడిపిండి కాదు, మామూలు పిండితోనే చేసుకోవచ్చు ఈ అప్పాలు. ఇలాగ 108 అప్పాలు చేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, అన్నీ ఇలాగ వేపుకొని ఇలా పెట్టేసుకోవాలండి. ఇలాగ లేదంటే మాలలాగా కుచ్చుకొని 108 అలా మాలలాగా వేసుకోవచ్చు. లేదనుకుంటే ఇలాగ 108 స్వామి దగ్గర నైవేద్యంగాను కూడా పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో అప్పాలు చూసాం కదండి, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.